Hi, hello, welcome to MyLovelyLifestyle. ఈరోజైతే మేము బెంగళూరులోని chikballapur అనే ఏరియాలో sadguru sannidhi, అదేనండి adiyogi స్టాచ్యూకి అయితే వచ్చేసాం. కోయంబత్తూర్లో ఎలా ఉంటుందో శివుని స్టాచ్యూ ఇక్కడ కూడా సేమ్ యాజ్ it is అలాగే నిర్మించారండి. మనం బెంగళూరు నుంచి రావాలి అనుకుంటే మెజెస్టిక్ నుంచి ఎప్పుడు బస్సులు ఉంటానే ఉంటాయి. ఆర్చ్ నుంచి లోపలికి శివుని స్టాచ్యూ దగ్గరికి 2 కిలోమీటర్లండి. ఈ వెళ్ళే దారంతా కూడా ఈ కొండల మధ్యలోంచి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఈ వెళ్ళే రూట్కి అటు ఇటు కూడా కొన్ని కొన్ని స్టాల్స్ అయితే ఉన్నాయండి. అలాగే పార్కింగ్కి కూడా ఏం ప్రాబ్లం లేదు, చాలా విశాలంగా పార్కింగ్ ఉంది. అలాగే బైక్కి 20 రూపీస్, కార్కి 50 రూపీస్ ఛార్జ్ చేస్తున్నారు. అగో చూసారా, దూరం నుంచే మనకి శివయ్య కూడా కనిపిస్తున్నారు. సో పార్కింగ్ చేసేసుకుని వచ్చేసిన తర్వాత ఇది ఎంట్రన్స్, మనకి నాగమ్మ మండపం ఉంటుందండి. అక్కడ వీడియోస్ ఫొటోస్ అయితే అలౌ చేయట్లేదు. అలాగే ఆ రైట్లో మనం స్లిప్పర్స్ అయితే ఇక్కడ పెట్టేసుకోవాలి. ఇవి మనకి అంటే ఇది వెళ్ళేవే కదా, వచ్చేది మనం శివుని విగ్రహం వైపు నుంచి వస్తాం కాబట్టి ఈ స్లిప్పర్స్ని అక్కడికి షిఫ్ట్ చేసేస్తున్నారు. సో వెళ్ళేటప్పుడు మనం అక్కడ కలెక్ట్ చేసుకోవాలి. నాగమ్మని దర్శించేసుకుని తర్వాత మనం శివయ్య దగ్గరికి వెళ్ళిపోవాలండి. ఇంకా ఇదంతా ఇప్పుడిప్పుడే 1 ఇయరే అవుతుంది కాబట్టి ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. ఇంకా ఎండ వల్ల ఎలా ఉందంటే వెళ్ళే దారంతా అసలు ఫ్లోర్ మీద అయితే కాలు పెట్టలేకపోతున్నాం. ఈ కొబ్బరి పీచుతో మ్యాట్ అయితే వేశారు. ఇంకా ఆ మ్యాట్లోనే జాగ్రత్తగా నడుచుకుంటూ వెళ్ళామండి. ఇంకో చూసారా శివయ్య ఎంత బాగున్నారో. శివయ్యకి ఎదురుగా నందీశ్వరుని అయితే ప్రతిష్ఠించారండి. ఈ పక్కన ఒక పెద్ద త్రిశూలం కూడా పెట్టారు. అలాగే స్టాచ్యూ కింద లింగాకారాన్ని కూడా ప్రతిష్ఠించారు. అక్కడే రాగి చెంబుతో వాటర్ కూడా అమ్ముతున్నారండి. మనమే మన చేత్తో స్వయంగా లింగానికి అభిషేకం కూడా చేసుకునే అవకాశం అయితే ఇస్తున్నారు. సో మేమైతే ఇంకా దర్శించుకున్న తర్వాత శివయ్యని చూడడానికి పైకైతే వచ్చేసాము. ఆ శివయ్య ఎంత అందంగా ఉన్నారంటే చిన్న చిన్న రుద్రాక్షలతో ఒక పెద్ద మాల వేశారండి. అదైతే చూడటానికి చాలా బాగుందన్నమాట. ఇది ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారండి. ఎందుకంటే కోయంబత్తూర్ అంత డెవలప్ అయితే ఇది ఇంకా లేదు, 1 ఇయరే అవుతుంది కాబట్టి ఇన్ ఫ్యూచర్ ఇది ఇంకా బాగా డెవలప్ చేసే అవకాశం కూడా ఉంది. శివయ్య విగ్రహాన్ని ఎంతసేపు చూసినా చాలా బాగా అనిపించిందండి. ఎందుకంటే ఆయన కళ్ళు మూసుకుని మంచిగా ధ్యానం చేసుకుంటున్నారు. శివయ్య విగ్రహాన్ని ఇంత దగ్గర నుంచి చూస్తుంటే ఆయన ఎంత ప్రశాంతంగా కళ్ళు మూసుకుని ధ్యానం చేసుకుంటున్నారో మనకంత ప్రశాంతంగా ఉంటుందండి. ఇంకా మేమైతే చుట్టూ ప్రదక్షిణ చేసాము. అండ్ నెక్స్ట్ ఇది ఇప్పుడిప్పుడే డెవలప్ చేస్తున్నారు కదా, అంత చిన్న చిన్న మొక్కలంతా నాటున్నారు. ఇంకా ఫ్యూచర్లో అవి కొంచెం బాగా ఎదిగి చల్లగా అక్కడ ప్లేస్ అంతా కూడా కూల్గా ఉండొచ్చు. ఎందుకంటే ఇప్పుడైతే ఓపెన్గా ఉండి ఏం లేదండి అంత చల్లగా. అసలే మేము మంచి ఎండలో వెళ్ళామేమో. ఈవినింగ్ అయితే లేజర్ షో కూడా ఉంటుందంట. కాకపోతే ఈవినింగ్ వరకు స్పెండ్ చేయడానికి అసలు చాలా ఎండగా ఉంది, అందుకని మేమైతే ఈవినింగ్ వరకు స్పెండ్ చేయలేదు. సో మీరు ఎవరైనా వెళ్ళే ప్లాన్స్ ఉంటే ఆఫ్టర్నూన్ నుంచే ప్లాన్ చేసుకోండి, అప్పుడు మీరు లేజర్ షో కూడా చూడొచ్చు.
అండ్ నెక్స్ట్ ఇక్కడ వాష్రూమ్స్ అవన్నీ కూడా మంచిగానే ఫెసిలిటీస్ పెట్టారండి. అంటే కోయంబత్తూరులో అయితే మధ్యాహ్నం భోజనాలు అవి కూడా పెడతారంట. అంటే ఇక్కడ ఇంకా అంత డెవలప్ అవ్వలేదు కాబట్టి ఇక్కడ ఆ ఫెసిలిటీ అయితే ఏం లేదు. మనం ఇందాక వచ్చినప్పుడు ఒక ఆర్చ్ ఉంది కదా స్టార్టింగ్లో, అక్కడ ఒక రెస్టారెంట్ ఉంది, ఇక్కడ కూడా ఒక రెస్టారెంట్ ఉంది. కానీ ఫుడ్ అయితే ఏమంత బాగాలేదు. సో మీరు ఎవరైనా ఫ్యామిలీతో వచ్చేలా ఉంటే, అదే మీరు ఓన్ వెహికల్స్లో అలా వచ్చేలా ఉంటే మీరు ఫుడ్ క్యారీ చేసుకోండి, అదే బెస్ట్. నేను ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లోనే చూశానండి, కోయంబత్తూరు వెళ్ళి చూడగలమా అనుకున్నాను. కానీ మన బెంగళూరులోనే మాకు దగ్గరలో ఉండడం వల్ల నేను వచ్చి ఆ శివయ్యని దర్శించుకునే అదృష్టం కలిగింది. ఇది బెంగళూరు నుంచి మనం వీకెండ్లో అయినా వీక్ డేస్లో అయినా వన్ డే ట్రిప్గా వెళ్ళొచ్చేయచ్చండి. సో మీరు ఎవరైనా నియర్ బై ఉండి ఇంకా చూడకపోతే ఒకసారి వెళ్ళి తప్పకుండా విజిట్ చేయండి, మీకు కూడా చాలా నచ్చుతుంది. ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళారనుకోండి, లేజర్ షో కూడా మిస్ అవ్వకుండా చూడొచ్చు. అంటే మేము మార్నింగ్ వెళ్ళడం వల్ల ఇప్పుడు లేజర్ షో చూడకుండానే వెనక్కి వెళ్ళిపోతున్నాం. ఓకేనండి, మేమైతే ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాం. నేను ఎక్స్పీరియన్స్ చేసిన విషయాలన్నీ మీతో షేర్ చేసుకున్నాను. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. బాయ్ అందరికీ.